చత్రపతి వీర శివాజీ ధైర్యసాహసాలను పుణికిపుచ్చుకుని అందరూ ధీరత్వంతో జీవించాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఉద్ఘాటించారు. ఛత్రపతి శివాజీ 394వ జయంతి సందర్భంగా సోమవారం గోదావరిఖని జీఎం ఆఫీస్ కార్నర్ వద్ద గల ఛత్రపతి శివాజీ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహావీరుడు ఛత్రపతి శివాజీ అని అన్నారు. పేద ప్రజల కోసం అహర్నిశలు పోరాడి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ఛత్రపతి శివాజీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాజ్ ఠాకూర్ సూచించారు. ఈ సందర్భంగా శివాజీ చేసిన సేవలను కొనియాడారు.
శివాజీ 394వ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున జరుపుకోవడం వారందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. ఒక ఆరెకుల బంధువు కాదు, ఈ దేశం గర్వపడేటువంటి ఒక ఆదర్శప్రాయుడు ఛత్రపతి శివాజీ. స్వయంగా నేను కూడా వారిని అనుసరించేటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. చిన్ననాటి నుంచి జై భవానీ వీర శివాజీ అనుకుంటూ నినాదాలు ఇచ్చి పెరిగినటువంటి ప్రాంతం మనం కాదు, ఈ భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడు ఇలా ఛత్రపతి శివాజీ యొక్క వీరత్వాన్ని, వారి ప్రణాళికలను, వారి ఎత్తుగడలను ఆ రోజు మొఘళ్ళు, బ్రిటిషర్లు వేస్తున్నటువంటి ఈ దేశాన్ని ఏ రకంగా దోపిడీ చేసినా వారిపై యుద్ధాలు చేసి ఈ దేశ సంస్కృతిని ప్రపంచానికి తెలియజేసినటువంటి ఒక మహావీరుడు. ఆ వీరుణ్ణి ఒక జన్మదినాన్ని జరిపించుకోవడం నిజంగా గర్వంగా భావిస్తా ఉన్నాం. అందరం కూడా ఈ రోజుకి కూడా వారి ఆదర్శాలను, వారి యొక్క రాజనీతి జ్ఞానం, అదే మాదిరి వారి యొక్క ఏ రకంగా అయితే శత్రువులను వెంటాడి ఈ దేశ సంరక్షణ కాపాడే విధంగా పేద ప్రజలకు మంచి ఒక రాజరికాన్ని, ఒక ప్రజల యొక్క పాలన అందించినటువంటి ఒక వ్యక్తి యొక్క మార్గాలను ఈరోజు కూడా పాటించాల్సిన అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో బీఎంఎస్ అధ్యక్షులు యాదగిరి సత్యయ్య, ట్రస్మా అధ్యక్షులు అదర్ సండే సమ్మారావు, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు బొంతుల రాజేష్, మహంకాళి స్వామి, పాతపల్లి ఎల్లయ్య, ముస్తఫా, కాల్వ లింగస్వామి, పెండ్యాల మహేష్, గట్ల రమేష్, మాలం మధు, కౌటం సతీష్, యుగేందర్, చుక్కల శ్రీనివాస్, అనుప సత్యనారాయణ, చెరుకు శంకర్, ఆరె కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.